మార్గదర్శి కేసు వ్యవహారానికి సంబంధించి ఇంకా ఒక కొలుక్కు వచ్చేసినట్టేనా? దాదాపుగా రేపు మార్చి 7వ తేదీకి ఇప్పుడు వాయిదా వేసిన నేపథ్యంలో అప్పుడు క్లియర్ కట్ తీర్పు వచ్చేస్తుందా? అంటే రెండు ప్రభుత్వాల వాదనలు కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ అటు తెలంగాణ ప్రభుత్వం కానీ ఒకే వాదన మీద ఉంది. రామోజీరావే లేరు కాబట్టి ఆయన లేనప్పుడు ఇంకా విచారణ అవసరం లేదు అనేది ఒక రకంగా ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఈ వాదంతో షాక్ తిన్నారా? అంటే భవిష్యత్తులో ఏం జరగబోతుంది ఒకవేళ నిజంగా ఈ తరహాగే కనుక తీర్పు వస్తే ఇది ఒక బెంచ్ మార్క్ కేసు అవుతుందా పలు కేసులకి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్ ఒకసారి అంటే రామోజీరావు గారి మొన్న కూడా అనుకున్న లాస్ట్ డిబేట్ లో రామోజీరావు గారు లేరు కాబట్టి ఇంకా దీన్ని కేసును క్లోజ్ చేసేస్తారా, పక్కన పెట్టేస్తారా, ఇంకా వాదనలు వినడం కూడా అనవసరమా, కోర్టు సమయం వృధానా అని. ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే చెబుతోంది. ఒకవేళ ఎంతవరకు పరిగణలో తీసుకోవచ్చు? రేపు తీర్పులో 7వ తేదీకి వాయిదా వేశారు కాబట్టి అప్పుడు దీని మీద ఒక క్లారిటీ వచ్చేస్తుందా?
అంటే బేసిక్గా దేశంలో ఉన్నటువంటి చట్టాలు ఎలా పనిచేస్తాయి, న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనేది ప్రజలు చూస్తున్నారు. దానికి అనుగుణంగా రావాలి రేపు పొద్దున. ఇప్పుడు ఒక ఎవరు కంప్లైంట్ చేయలేదు కాబట్టి ఒక నేరం చేయొచ్చు అంటే కనుక అసలు రౌడీలోనూ ఫ్యాక్షనిస్టులే దేశంలో రాజ్యం వెళ్తారు. వెళ్ళేటప్పుడు లేపేస్తారు. ఇక ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఏముంది?
అదే కదా,
ఎవడు కంప్లైంట్ చేయనియరు, చేసే పరిస్థితి వస్తే వేసేస్తారు వీళ్ళు. లేదా కంప్లైంట్ ఇచ్చినోడిని లేపేస్తారు. అప్పుడు ఇంకా సాక్షి కూడా లేరు కదా, కంప్లైంట్ ఇచ్చినోడు కూడా లేడు కదా అని కేసు క్లోజ్ చేసేయచ్చు కదా ప్రాక్టికల్గా.
అవును అవును, అంతే అంతే కదా.
అప్పుడు మా సాధారణంగా ఈ ఫ్యాక్షన్ గొడవల్లో నడుస్తుంటాయి రౌడీలు, ఫ్యాక్షనిస్టులు అట్లాంటి కాంప్రమైజింగ్ వ్యవహారాలు చేస్తుంటారు. ఇప్పుడు అది కాదు కదా, ఇది ఆర్థిక పరిస్థితి. ఆర్థిక పరంగా చూస్తే ప్రభుత్వాలు సరే ఇద్దరు కూడా విధేయత ప్రకటించారు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విధేయత ప్రకటించినాయి. That means Ramoji Rao గారి శక్తి ఏంటి, ఈనాడు సంస్థల శక్తి ఏంటి, ప్రపంచ చరిత్రలో మరెవరూ చేయలేనటువంటి స్థాయికి ఎలాగ వెళ్ళారు వాళ్ళు, దేశ రాజకీయాలని అంటే రాష్ట్ర రాజకీయాలని సుదీర్ఘకాలం పాటు ఎలా శాసించారు అన్నటువంటి మరొకసారి ప్రస్ఫుటమవుతుంది. ఇప్పుడు కూడా రాజకీయాలని శాసిస్తున్నారు వాళ్ళు, వాళ్ళ పత్రికల ద్వారా, వాళ్ళ చేతిలో ఉన్న టీవీ ఛానళ్ళ ద్వారా రాజకీయాలను శాసిస్తున్నారు. ఆ రాజకీయాల్లో ఉండేటటువంటి వాళ్ళని ఎదుగుదల అంటే పురోగమనం తిరోగమనాల్ని వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. కాబట్టి
ఆయన లేకపోయినా ఆయన పవర్ కనిపిస్తుందేమో.
అంటే ఆ వ్యవస్థ పవర్ ఇంకా పోలేదు కదా. అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా రెండు పవరు కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా నడుస్తూ వచ్చింది.
అదే అదే.
ఇప్పుడిప్పుడు సోషల్ మీడియా వచ్చాక కొంచెం ఇదైతే మళ్ళీ దీని మీద బురదేసి ఆపేస్తున్నారు కదా, చెడగొడుతున్నారు కదా.
అవును.
ఇది కాబట్టి వాళ్ళకున్నటువంటి శక్తిని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటారు కామన్గానే.
అవును.
అయితే మెయిన్ పాయింట్ ఏంటంటే కేంద్రం ఏమంటుంది కాదు కదా, అక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆల్రెడీ చెప్పేసింది క్లియర్గా అది తప్పు తప్పు ప్లస్ చట్ట ప్రకారం శిక్షార్హమే అని చెప్పేసింది.
రిజర్వ్ బ్యాంక్ క్లియర్ గానే ఉంది. అవును. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఏం చేస్తాయి అంటే మాకేం లేదు, ప్రాబ్లం ఏం లేదని చెప్పేశారు.
హ్మ్.
ఇక ఇప్పుడు రెండు కోణాలు ఉంటుంది. ఒకటేంటంటే శిక్షించడం, అలాగే ఆ డబ్బులు స్వాధీనం చేసుకుని ప్రభుత్వం దగ్గర పెట్టుకోమని చెప్పడం, లేదా డబ్బుల వరకు ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకోమని ఎవడన్నా కంప్లైంట్ వస్తే రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఆ డబ్బులు క్లెయిమ్ చేసుకోమని చెప్పడం.
హ్మ్. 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 అవును.
వాస్తవంగా అయితే కనుక అసలు దర్యాప్తు జరపాల్సింది దాని మీదన, ఏసీబీఐ దర్యాప్తుకు ఆదేశించాల్సింది.
అవును. హ్మ్.
కోట్ల రూపాయలు డిపాజిట్ చేసినోడు ఇంత రచ్చ అయినప్పుడు రావాలి, లేదా సంస్థ మూసేస్తున్నానని స్వయంగా సంస్థే ప్రకటించినప్పుడు రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడి డబ్బులు ఆడు తీసుకోవడానికి ఎందుకు రాలేదు?
హ్మ్.
ఇది చాలా పెద్ద ప్రశ్న.
అది. అవును. హ్మ్.
వాళ్ళు ఎవరు అసలు అన్నటువంటి లెక్క తేల్చాల్సిన అవసరం అయితే ఉంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అందులోనే అసలు కథ అంతా నడుస్తుంది. రాబోయే రోజుల్లో చూడాలి ఎక్కడి దాకా వెళ్తారని.
కానీ ఇక్కడ ఒకటిసారి ఈ కేసులో ఓకే రామోజీరావు గారిది ఏం చెప్తుంది కోర్టు ఏం చెప్తుంది పక్కన పెడితే, ఆర్బీఐ నిబంధనల విషయంలో ఇంకా రేపు పొద్దున్న ఇదే కనుక జరిగితే ఆర్బీఐ నిబంధనల్ని ఇంకా వేరే ఏ సంస్థలు కూడా ఇలాంటి ఫైనాన్స్ సంస్థలు కానీ లేదంటే ఇలాంటి చిట్ ఫండ్ సంస్థలు కానీ ఇంకా ఆర్బీఐ నిబంధనలు పట్టించుకోకుండా పక్కన పెట్టేసే అవకాశం ఉండదు. అదే కనుక జరిగితే అప్పుడు అసలు మోసాలకి అసలు కథలు అప్పుడు స్టార్ట్ అవ్వ.
అంటే ఇప్పుడు కూడా వీళ్ళు ఆర్బీఐ నిబంధన పాటించాల్సి వచ్చింది. మొదటైతే అట్లా పాటించలేదు, దాని కారణంగానే మూసేశారు.
ఉమ్,
కాబట్టి ఆర్బీఐ నిబంధనలు పాటించకుండా ఇప్పుడైతే ఎవరిని అలౌ చేయరు.
ఉమ్,
ఆ రోజుల్లో రిజర్వ్ బ్యాంకు పట్టించుకోలేదు, ప్లస్ అదే పత్రిక దాని స్థాయి దాని రేంజ్ని పట్టుకుని ఎవడికాడు భయపడ్డాడు, అది మొండిగా నిలబడ్డాడు గవర్నమెంట్ రావడం మూలంగా నడిచింది.
అవును. ఉమ్, ఉమ్,
లేకపోతే కనుక ఆ రోజుల్లోనే శిక్ష పడి ఉండేది.
ఉమ్,
అదే మామూలుగా అయితే కనుక ఏ మామూలు ఫైనాన్స్ కంపెనీ అయితే ఇప్పటికి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కథ అంతా నడిపించేవాళ్ళు, ఇంకో లేదా వేరే రాష్ట్రంలో అయినా నడిచేది.
అవును. ఉమ్,
మనకి ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా అదొక రాజ కుటుంబంలాగా వెలుగొందుతోంది కాబట్టి రాజగురువు గారి కుటుంబంలాగా నడుస్తోంది అది.
ఉమ్, ఉమ్,
దాంట్లో వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చినటువంటి ప్రభుత్వం అప్పుడే చిన్న యాక్టివిటీ జరిగింది. ఆ తర్వాత వచ్చిన రోశయ్య దాన్ని వదిలేశారు. తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి వదిలేశాడు వాళ్ళ పట్ల విధేయతతోనే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అలాగని చెప్పి ఏ రోజున కాంగ్రెస్ పార్టీని వాళ్ళు అనుకూలంగా రాశారా? కాంగ్రెస్ని ఎప్పుడు పచ్చిబూతులే తిట్టారు, కాంగ్రెస్కి నెగిటివ్గానే ప్రచారం చేశారు.
ఉమ్,
కానీ వీళ్ళు వ్యక్తి స్వార్థాలు చూసుకున్నారు, వ్యవస్థీకృతంగా దాని మీద యాక్షన్ తీసుకోలేకపోయారు.
ఉమ్, ఉమ్,
దానికి సాక్ష్యం ఇంతకాలం పట్టింది దాని మీద విచారించడానికి.
ఉమ్,
ఇప్పుడు కూడా ఏంటంటే ఆ ఉన్న ఇంటెన్సిటీ అన్నటువంటి దాన్ని క్లోజ్ చేసేసారు ఇక్కడ ప్రభుత్వాలు.
ఉమ్, అవును.
ప్రభుత్వాలు నేరుగా చెప్పినాయి కాబట్టి కేసు క్లోజ్ అయిపోవాలి.
ఉమ్, అవును.
కాకపోతే రిజర్వ్ బ్యాంక్ చెప్పిన గైడ్ లైన్స్ ఆధారంగా ఏం చేస్తారనేది చూడాల్సి ఉంది.
ఉమ్,
ఇప్పుడు
ఉమ్. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆల్రెడీ చెప్పింది కాబట్టి ఇది నిబంధనల విరుద్ధంగా జరిగిందని దాన్ని కూడా పరిగణలో తీసుకోవాలా? కోర్టు తీసుకుంటుందా? ప్రభుత్వాలు చెప్పిందే ఇంకా ఫైనల్ అవుతుందా?
జడ్జి గారిని అడగాలి మనం. జడ్జి గారు అయితే కనుక తీసుకున్నారు కాబట్టి దాన్ని ప్రకారం తీర్పిస్తారా లేకపోతే వీళ్ళు ఇచ్చిన దాని మీద తీర్పిస్తారా అనేది చూడాలి.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
న్యాయమూర్తి గారు అయితే దాని మీద ఆల్రెడీ కీన్గా ఉన్నారు కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి అది.
ఉమ్.
సరే, ఇంకొక వెర్షన్ కూడా ఒకటి, ఇది ఇలాంటి ఫైనాన్స్ సంస్థలకి ఏంటి రేపు పొద్దున్న ఈ తీర్పు అనేది. రెండో, సివిల్ కేసుల వ్యవహారంలో కూడా అంటే ఇలాంటి తీర్పులు వస్తే రేపు పొద్దున్న ఊటంకించే అవకాశం ఉంటది కదా. ఒకవేళ ఆ వ్యక్తి సంబంధించిన వ్యక్తి మరణించిన తర్వాత ఇంకా అంటే ఇప్పటికే చూడండి ఆస్తులు తీసుకుంటారా రేపు పొద్దున్న, లేదంటే వాళ్ళ అప్పులు భరిస్తారా అంటారు. లేదు ఇంకా మరణించిన తర్వాత మాకు సంబంధం లేదు అనుకుంటే రేపు పొద్దున్న అప్పులు ఆస్తులు ఆటల వ్యవహారంలో కూడా తేడా వస్తుందా? మేము కట్టం ఒక లోన్ తీసుకొని అసలు వ్యక్తి మరణించాడు మాకేం సంబంధం అంటే రేపు పొద్దున్న బ్యాంకులు కానీ ఇవన్నీ ఊరుకుంటాయా, కోర్టులు కానీ?
ఖచ్చితంగా అది ఒక ప్రెసిడియం అయిపోతుంది. ఇప్పుడు ఎక్కడుంది ఈ కేసు, ఎందుకు బయటకు వచ్చింది? ఉండవల్లి అరుణ్ కుమార్ దగ్గరికి ఒకళ్ళు చెప్పారు, అయ్యా మీ మూలంగా మేము బాగుపడిపోయామని. నా మూలంగా నువ్వు బాగుపడ్డం ఏందా, నీకు నాకేం సంబంధం అయ్యా అంటే, అయ్యా నేను ఫైనాన్స్ వ్యాపారం చేస్తుంటాను, మీరు ఇట్లాగ అంతకుముందు రామోజీ దాని మీద కంప్లైంట్ పెట్టారు కదా, ఆ కంప్లైంట్కి సంబంధించి ఆ కేసును కొట్టేసింది అయ్యా కోర్టు. కొట్టేసిన సందర్భంలో ఎవరి నుంచి కంప్లైంట్ లేదు కాబట్టి అని క్లోజ్ అని చెప్పారు. అదేందయ్యా నా వెర్షన్ లేదు కదా అంటే, వెర్షన్తో సంబంధం ఏముందయ్యా, ఏ కంప్లైంట్ లేదు కాబట్టి అని కొట్టేశారు, దాన్నే మేము బెంచ్ మార్క్గా తీసుకుని ఇప్పుడు వెళ్తున్నాం, మేము కూడా ఫైనాన్స్ కంపెనీ మూసేసామని చెప్పారు. అప్పుడు ఈయన కంగారు పడి వచ్చి చూస్తే కాగితాలు అక్కడ తెలిసినాయి ఇట్లాగని.
అవును.
అప్పుడు ఈయన అప్పీల్కి వెళ్ళాడు, ఇక్కడ దాకా సాగతీత నడిచింది.
అవును.
ఇప్పుడు దానికి పరిహారమా లేదు ఇక్కడ కథ నడిపిస్తారా? ఇప్పుడు ఇందులో లెక్కల్లో ఏంటి, ఎవరు తీసుకెళ్లారు, ఏం చేశారు, అది ఒక ఎత్తు.
అవును.
అసలు ఇర్రెగ్యులారిటీ ఏంటి, మిగతా వాళ్ళందరికీ ఫైనాన్స్ సిస్టంలో ఒక లెక్క ఉంది, చిట్స్లోనైనా ఫైనాన్స్లోనైనా ఆ డబ్బులు ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అన్నది. వీళ్ళు అవి తీసుకెళ్ళి వేరే సంస్థలో వ్యాపారంలో పెట్టుబడి పెట్టారు. ఇది యాక్సెప్టబుల్లా? యాక్చువల్గా అది సిబిఐ ఈడీ లాంటి వాళ్ళు విచారించాల్సిన అంశం.
అవును.
కానీ అక్కడ అట్లాంటిది ఏం జరగలేదు కదా, కాబట్టి వీళ్ళ పట్టు ఎక్కడికి పోలేదు. ఇప్పుడు కూడా ఆ వెనకాల ఉన్నటువంటి వాళ్ళని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అనమాట, అసలు వాళ్ళని పక్కన పెట్టేసి.
అవును. అవును. అంటే ఒకటిసారి ఇప్పుడు కుటుంబ సభ్యుల బాధ్యత వహించాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వాల వాదన మీదే రేపొద్దున ఆ తరహా తీర్పు వస్తేనే అతిపెద్ద చర్చ అవుతుంది. ఎందుకంటే చాలా బోర్డు తిప్పేసిన సంస్థలు ఉంటాయి. రేపొద్దున ఇదే గనక కరెక్ట్ అయితే వాళ్ళు కూడా మాకు సంబంధం లేదు అసలు వాళ్ళు పోయారు అంటే చాలా కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంటది. అంటే ఇటువంటి ఏమన్నా పరిగణలో తీసుకుంటుందా ఫైనల్ తీర్పులో కోర్టు?
అది మనం చెప్పలేం కదా, జడ్జి గారి ఇష్టం దాని మీదన. యాజ్ ఫర్ నామ్స్ అయితే కనుక శిక్ష పడాలి, కాకపోతే అసలు నిందితుడు తప్పుకున్నప్పుడు మిగతా వాళ్ళకి దాంట్లో ఎంత లైబిలిటీ ఉంది అన్న దాని మీద శిక్షిస్తారు. వీళ్ళ లైబిలిటీ తక్కువనే చూపెడతారు.
అవును.
ప్రభుత్వమే చెప్పేసింది కదా ఆ లైబిలిటీ ఏం లేదని, కాబట్టి అది క్లియర్ అయిపోవచ్చు, ప్రాబ్లం సాల్వ్ అయిపోవచ్చు. చూడాలి.
మొత్తానికి ఒక కొలుక్కు వచ్చేస్తుంది ఇంకా మార్గదర్శి అంశం ఫైనల్ గా.
అంతే. మ్యాక్సిమం 99.9% రామోజీ సంస్థలకు ఫేవర్గా ఉంటుంది. ఓన్లీ 1% మాత్రం నెగిటివ్ ఉండొచ్చు.
అంతే అంతే, రైట్. చూద్దాం మొత్తానికి మార్గదర్శి వ్యవహారంలో దాదాపుగా ఇంకా ఒక ఫైనల్ మార్క్ వచ్చేసింది. రేపు మార్చి 7వ తేదీన ఫైనల్ వాయిదా ఉంటుందా, లేదంటే మళ్ళీ ఇంకొక వాయిదా పడుతుందా? అప్పుడు గనక ప్రభుత్వం అయితే ఇప్పుడు చాలా క్లియర్ గా ఉంది, రెండు ప్రభుత్వాలు రామోజీయే లేరు కాబట్టి ఇంకా దీని మీద విచారణ కూడా అనవసరమని తేల్చి చెప్పేసింది. కాకపోతే రిజర్వ్ బ్యాంక్ నిజంగా తమ నిబంధనలు ఉల్లంఘించారని చెప్తున్న నేపథ్యంలో దాని మీద సంస్థను బాధ్యులను చేస్తారా, ఇప్పుడున్న వాళ్ళ వారసులను బాధ్యులు చేస్తారా, లేదంటే ఏం జరుగుద్ది, కోర్టు తీర్పు ఎలా ఉండబోతుంది?